Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం అంతరిక్షం నుండి అవనికి ప్రయాణం, సునీతా విలియమ్స్ జర్నీ విశేషాలను ఒకసారి చూద్దాం. అంతరిక్షం నుండి అవనికి ప్రయాణం, సునీతా విలియమ్స్ జర్నీ సుదీర్ఘ నిరీక్షణకు తెరపడింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో 286 రోజులుగా చిక్కుకుపోయిన భారత సంతతి నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ అలాగే మరో ఇద్దరు సురక్షితంగా భూమిని చేరుకున్నారు. భారత కాలమానం ప్రకారం బుధవారం వేకుమజామున 3:27 అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో సముద్ర జలాల్లో దిగారు. ఇక్కడ చూద్దాం చూడండి, ఫ్లోరిడా తీరంలో దిగిన క్రూ డ్రాగన్ వ్యోమనౌకలో కూర్చున్న Butch Wilmore, Alexander Gorbunov, Nick Hague అలాగే సునీతా విలియమ్స్. మరొక ఫోటోలో అమెరికాలోని ఫ్లోరిడా తీరంలో దిగిన క్రూ డ్రాగన్ వ్యోమ నౌక. ఇక అంతరిక్షం నుంచి చూడండి, అంతరిక్షం నుంచి భూమికి చేరిన అనంతరం హ్యూస్టన్లో జాన్సన్ స్పేస్ సెంటర్కు చేరుకున్న సునీతా విలియమ్స్. సునీతా విలియమ్స్ సురక్షితంగా భూమికి చేరుకున్నందుకు ఆ సందర్భంగా బుధవారం గుజరాత్లోని మెహసానా జిల్లాలో ఉన్న ఆమె పూర్వీకుల గ్రామం జలసాన్లో సంబరాల్లో పాల్గొన్న విద్యార్థులు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక సునీతా విలియమ్స్ జీవిత విశేషాలను ఒకసారి చూద్దాం. సునీతా విలియమ్స్ యొక్క జీవిత విశేషాలు రోదసిలో రికార్డు సాధించిందని చెప్పవచ్చు. భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ అమెరికాలోని ఒహియో రాష్ట్రంలో 1965 సెప్టెంబర్ 19న జన్మించారు. సెప్టెంబర్ 19న జన్మించారు. ఆమె తండ్రి దీపక్ పాండ్యా గుజరాత్లోని మొహాసానా జిల్లా జులాసాన్కు చెందినవారు. అమెరికాకు వలస వెళ్ళారు. స్లోవేయాకు చెందిన బోనీ పాండ్యాను దీపక్ వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ముగ్గురు పిల్లలు. వారిలో సునీతా విలియమ్స్ చిన్నవారు. సునీత 1983లో నదీం హై స్కూల్లో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. 1987లో యుఎస్ నావల్ అకాడమీ నుంచి BSc degree పొందారు.
1987లో నావెల్ కెరీర్ ప్రారంభమైంది ఆమెకు. ఈ అకాడమీలో ఉండగా తన సహచరుడు అయిన మైకేల్ జే విలియమ్స్ను చూడండి, తన సహచరుడైన మైకేల్ జే విలియమ్స్ను 1989లో వివాహమాడారు. 1995లో ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి మాస్టర్ సైన్స్ పట్టా పొందారు. అనంతరం ఆమె వ్యోమగామి కెరీరు మొదలైంది. ఆమె అనేక స్పేస్ మిషన్లను సమర్థవంతంగా నిర్వహించారు. మూడవసారి ఐఎస్ఎస్కు బయలుదేరిన తేదీ జూన్ 5, 2024. జూన్ 5, 2024న మూడవసారి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి బయలుదేరారు. వ్యోమగాములు ఉన్న రోజులు మొత్తం 286. మూడవసారి మొత్తం 286 రోజులు అక్కడ ఉన్నారు. భూమి చుట్టూ ఆర్బిట్స్ 4577, ప్రయాణించిన దూరం 195.2 మిలియన్ కిలోమీటర్లు. ఇక ఎక్కువ సమయం అంతరిక్షంలో గడిపిన మహిళా ఆస్ట్రోనాట్గా సునీతా విలియమ్స్ రికార్డు సృష్టించారు. ఆమె 9 స్పేస్ వాక్స్లో 62 గంటల పాటు అంతరిక్షంలో నడిచారు. చూడండి, ఆమె 9 స్పేస్ వాక్స్లో మొత్తం 62 గంటల పాటు అంతరిక్షంలో నడిచారు. చూడండి, 1998లో చూడండి, 1998లో అంతరిక్షయానంలో శిక్షణ తీసుకుంది. కల్పనా చావ్లా తర్వాత చూడండి, కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్ళిన రెండవ మహిళ. తొలి పర్యటన డిసెంబర్ 6, తొలి పర్యటన 2006 డిసెంబర్ నుంచి జూన్ 2007 వరకు కొనసాగింది. అలాగే రెండవసారి 2012లో 4 నెలల పాటు అంతరిక్ష కేంద్రంలో గడిపింది, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపింది. మూడవసారి జూన్ 5, 2024న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ 8 రోజుల మిషన్ కోసం బోయింగ్ స్టార్ లైనర్ ద్వారా అంతరిక్ష నౌకలో చేరుకున్నారు. దానిలో తలెత్తిన సమస్యల కారణంగా 9 నెలల బసగా మారింది ఇది. వ్యోమగాములు సురక్షితంగా తిరిగి రావడానికి నాసా, స్పేస్ ఎక్స్ సహకారంతో 2025 మార్చి 15న క్రూ 10 మిషన్ ప్రారంభించింది. వారు 286 రోజులు అంతరిక్ష ప్రయాణం తర్వాత మార్చి 18న చూడండి, మార్చి 18, 2025 భూమికి తిరిగి వచ్చారు. బోస్టన్ మరాథాన్లో పాల్గొన్న మొదటి వ్యక్తిగా సునీతా విలియమ్స్ రికార్డు సృష్టించారు.
అలాగే 2008లో చూడండి, 2008లో భారత ప్రభుత్వం సునీతా విలియమ్స్కి పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. 2008లో భారత ప్రభుత్వం సునీతా విలియమ్స్కి పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది. ఇది ఫ్రెండ్స్ అంతరిక్షం నుంచి అవనికి క్షేమంగా సునీత జర్నీ, ఆమె జీవిత విశేషాలను గురించిన సమాచారం మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.